నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ సమీపంలో గల ఐస్ బర్గ్ ఐస్ క్రీం నందు వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని మూడు వందలు మందికి వినాయక విగ్రహాలను పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వినాయకుడి మట్టి విగ్రహాలు వినియోగించడం వల్ల వాతావరణ కాలుష్యాన్ని నిర్మూలించవచ్చునని, ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహాలను పూజించి మరల మట్టిలో నిమజ్జన చేయటం వల్ల పర్యావరణాన్ని కాపాడటం సాధ్యమవుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బొమ్మిశెట్టి మురళీకృష్ణ, బిఎంకే చైర్మన్ సుహాస్ కుమార్, ఎల్లం షోరూం అధినేత ఎల్లం టెక్స్టైల్స్ సుహాస్ బి శెట్టి, ఐస్ బార్క్ ఆర్గానిక్ ఐస్ క్రీమ్స్ అధినేత ఐస్ బర్గ్ ఆర్గానిక్ ఐస్ క్రీమ్ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు వినాయక చవితి రేపు సందర్భంగా ఈరోజు వినాయకుడి మట్టితో చేసిన వినాయక ప్రతిమలు నెల్లూరు ప్రజలకు పంచడానికి ఈరోజు దిగ్విజయంగా మేము ముందుకు వచ్చాం. దీనికోసం మేము బిఎంకే ఫిలాంథ్రఫీ, ఫిలాంథ్రఫీ అంటే సోషల్ సర్వీస్ కార్పొరేట్ లాంగ్వేజ్ లో బిఎంకే ఫిలాంథ్రఫీ అనే సంస్థని ఈరోజు మేము స్టార్ట్ చేస్తున్నాం. వినాయకుడి పేరు మీద వినాయకుడితో మేము స్టార్ట్ చేయాలన్న ఆలోచనతో ఈరోజు వచ్చాం. మాకున్న సంస్థలు ఐస్బర్గ్ ఐస్ క్రీమ్స్ కానీ, ప్రౌడ్ ఫార్మర్ ఆర్గానిక్స్ కానీ, మా మా నాన్నగారు స్టార్ట్ చేసిన నలభై ఐదేళ్ల సంస్థ ఎల్ఎం షోరూమ్ కానీ, ఎల్ఎం టెక్స్టైల్ కానీ, బిఎంకే గ్రూప్ లో ఉన్న సంస్థలన్నిటి నుంచి మేము ఒక సంకల్పం తీసుకున్నాం. ఈ రోజు వినాయకుడుతో పునర్ పునరుద్ధరించుకుంటూ ఏంటంటే మాకున్న సంస్థల మేరకు మేము సంపాదించే ఆ సంపాదన మేరకు సోషల్ సర్వీస్ కొంత వరకు మేము చేకూర్చుతూ జరగాలని, ఆ ప్రప్రథమంగా ఫస్ట్ వినాయకుడితో మేము స్టార్ట్ చేయాలని ఆ ఒక మూడు వందల బొమ్మలు నెల్లూరు గాంధీ బొమ్మ దగ్గర మేము ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం డిస్ట్రిబ్యూషన్. మేము మాకు వచ్చే సంపాదన బట్టి మా సోషల్ సర్వీస్ కూడా పెరుగుతూ వస్తుంది. మా నాన్నగారు ఇచ్చిన స్ఫూర్తులతో మేము దూరం వచ్చాం. ఇలానే ముందుకెళ్ళాలని ఆశిస్తూ మీకోసం ఎప్పుడు వెయిట్ చేస్తున్నాం.
గా అందరికీ అందుబాటులో ఉండాలని మట్టి విగ్రహాల్ని మేము స్పాన్సర్ చేయాలనుకున్నాము. అందువల్ల మట్టి విగ్రహాలని చేయాలి, మేమే కాదు అందరూ మట్టి విగ్రహాలు మట్టి విగ్రహాలతో చేస్తే మంచిది. అందువల్ల ఈ కార్యక్రమాన్ని మేము ఈ కార్యక్రమం బిగిన్ చేసాము. ఇది చాలా మంచి కార్యక్రమం అనుకొని ఈ దైవ కార్యక్రమం వినాయకోత్సవం బిగిన్ చేయాలనుకున్నాము, చేస్తున్నాం.
మేము ఆ, ఈ బిఎంకే గ్రూప్ తరఫున మేము మా నాన్నగారు ఆశీస్సులతో ముందు స్టార్ట్ చేసాము వినాయక వినాయక ప్రతిమల్ని. అందరూ కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో కాకుండా మట్టి ప్రతిమల్ని పూజించండి, ఆ, పర్యావరణాన్ని కాపాడండి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.